Well, here comes the musical thing. Play.
Hi friends, మీ అందరికి నమస్కారం. బీన్స్ కూర చాలామంది తిన్నారో లేదో నాకైతే తెలియదు కానీ ఇదిగోండి ఈరోజు బీన్స్ని ప్రిపేర్ చేద్దాం అనమాట కర్రీగా. చూసారా ఏ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నానో అంతే విధంగా స్టవ్ అంటిస్తున్నాను అనమాట. ఈ కర్రీ ప్రిపేర్ చేసేదైతే నేను కాదండి, కర్రీ ప్రిపేర్ చేసేది సౌమ్య. కాకపోతే నేను వాయిస్ ఇస్తున్నాను అంతే. తను చూడండి ఎంత చక్కగా ముక్కలు కోసేసుకుని నీట్గా పొయ్యి మీద పెట్టుకుందో. ఉప్పు మాత్రం కళ్ళుప్పు ఎందుకు వేస్తారంటే అండి, టేస్ట్కి బాగా వచ్చిందని కళ్ళుప్పు వేస్తారనమాట. అంతేకాకుండా పసుపు అనేది మాత్రం వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం బాగా ఉడికేదాకా పెట్టుకోవాలి. ఎందుకు ఉడికేదాకా పెట్టుకోవాలంటే అది ముక్క అనేది చక్కగా మెత్తగా ఉడికితే కనుక మనకు కర్రీ చేసుకోవటానికి, ప్రిపేర్ చేసుకోవటానికి చాలా బాగుండిద్ది కాబట్టి ఉడుకోటా పెట్టుకోవాలి. చూసారా ఈ అమ్మాయి అసలు ఏదో ఈ అమ్మాయి ఎగదీస్తుంది అన్నట్టు వచ్చి చూసారా నన్ను అన్నట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు మొక్క పట్టుకొని చూసారండి, మొక్క మెత్తగా అయితే కనుక ఉడికినట్టంట.
తిన్నారా నేను
చూస్తున్నాను చూస్తున్నాంలే కానీ ఇంకా పక్కెళ్ళిగా ఇంకా పక్కెళ్ళు చెప్పుకుంటుందన్నమాట ఈ కర్రీ చేసేది నేనే అని.
అన్నీ అట్టగనుకుంటే బతకగలుగుతాం. చూడమ్మా నూనె పోసేసా. అయ్యి
చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి దానికి తగ్గ ఐటమ్స్ ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కామన్ అండి దేనికైనా సరే.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కాగిందంట.
నూనె నూనె కూడా అది మనం దానికి తగినంత వేసుకోవాలి, ఓ ఓవర్గా కూడా వేసుకోకూడదు అనమాట.
ఉల్లిపాయ చెప్పు ఏంటి
సో వంటలు రానోడిని కూడా నేను వంటలు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఈ విధంగా వేసేసుకుని మనం బాండీలో వేయించుకోవాలన్నమాట.
జీలకర్ర మరదలమ్మ
నెక్స్ట్ తాలింపు దినుసులు అందరికీ ఐడియా ఉంది కదండి, అవి కూడా వేసుకోవాలన్నమాట.
తిరుమల దినుసులు, జీలకర్ర,
అవి వేసుకుంటే ఏంటంటే కర్రీకి ఎప్పుడైనా కానీ టేస్ట్ని ఏదైనా ఇచ్చేది ఉందంటే కదా ఆ తాలింపు దినుసులే అనమాట.
ఎండుమిర్చి అని ఉండాలి వేగేదాకా. అమ్మ
చాలామంది ఇష్టంగా తింటారు వాటిలో పప్పులు కూడా నాకు బాగా ఇష్టం.
కరివేపాకు,
కరివేపాకు మాత్రం కంటికి బాగా మంచిదండి. ఇప్పుడు ఇందాక సాల్ట్ వేసాను, ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం అనమాట.
ధనియాలు చిన్నుల్లిపాయల పొడి, ధనియాలు చిన్నుల్లిపాయల పొడి అంట. పసుపు, పసుపు చిటికెడు తిప్పుతూ ఉండాలి.
ఇదిగోండి ఈ విధంగా చూపే విధంగా ఇప్పుడు మసాలా వేసేసుకున్నాం కదా వన్ స్పూను. నెక్స్ట్ టైం మళ్ళీ పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనం ఉడకబెట్టిన బీన్స్ ముక్కల్ని చక్కగా తీసుకుని బాండీలో ఈ విధంగా వేసుకుని వా అవి మాడిపోకోకుండా అంటే ఆయిల్ పైకి కిందకి మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలిపేసేసుకోవాలన్నమాట.
చిక్కుడుకాయలు, బీన్స్, ఆయిల్,
ఎందుకు కలుపుకోవాలంటే అండి, మొక్క అనేది మాడకోకుండా పచ్చి వాసన పోయేలాగా ఉంచుకోవాలన్నమాట.
అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకోండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, దాన్ని వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలన్నమాట.
మా దగ్గర ఉంటే, అదే మీ దగ్గర ఉంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు అంట.
వన్ స్పూన్ యాడ్ చేసేసుకో వన్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్క ముక్కకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకుని చక్కగా దానిపైన పెట్టేసేయండి.
ఇప్పుడు కొంచెంసేపు మూత. చెమటలు కారిపోయినాయి ఫ్రెండ్స్, నేను కూర వండే ముందు కష్టపడ్డా.
ఒక ప్లేట్లో అనేది పెట్టేసేస్తే అది చక్కగా ఉడుకుతూ ఉండిద్ది అనమాట.
అదిగో చూడండి, అదిగో అనిపించింది కదా, ఎందుకంత అందంగా వచ్చింది కదా అని.
ఈలోపు ఈ అమ్మాయి ఎచ్చులు చూస్తూ ఉందన్నమాట. ఎందుకంటే చేసేది నేనే అని పెద్ద ఓ ఎచ్చిపోతూ ఉండిద్ది, అక్కడ ఏం ఉండదు అనమాట. కానీ నాకు రాదని ఈ పిల్ల చేత చేపిస్తున్నా, కానీ నాకు వస్తే ఈ పిల్ల చేత నేనే చేపిస్తాను.
కొంచెం గుంటూరు కారం అంట, అర స్పూను, రెండు స్పూను సాంబార్ కారం.
ఇప్పుడు ఐదు నిమిషాలు అయిన తర్వాత దింపేసుకుందాం. మళ్ళీ ప్లేట్ తీసేసుకుని నెక్స్ట్ వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ అంటే అది కారం ఉప్పు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోనండి, ఈ రెండు ఎందుకంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి కానీ ఊరికి ఓవర్గా
ఇప్పుడు తిప్పుకోండి, తిప్పుతా ఉండాలి. ఇప్పుడు
ఇంకో మాస్టారు
వేసుకోకూడదు అనమాట.
వేపిన శనగపప్పు, వేపిన శనగపప్పును పొడి అదే పప్పు పొడి వేస్తా.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేమంటే తెలుసా, దీన్ని వేయించిన శనగపప్పు పౌడర్ అనమాట ఇది. ఇది వేస్తే బాగా టేస్ట్ వచ్చిందండి.
రెండు స్పూన్లు. రెండు స్పూన్లు చాలు.
జనరల్గా ఎవరు యాడ్ చేయరు, కానీ మేము ఎందుకు యాడ్ చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ కర్రీ టేస్ట్ రావాలంటే ఇది యాడ్ చేయాలన్నమాట.
పొడి అంట. ఎంత?
నెక్స్ట్ మసాలా, అంటే పొడి మసాలా పక్కా వేసుకోవాలండి.
కొంచెం కొంచెం ఇంకొంచెం సరిపోతుంది.
ఎందుకంటే ఇది మనం మనం వండుకున్న మీకు చికెన్ తినే ఫీల్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది యాడ్ చేయాలన్నమాట.
నా చేతి వంట ఇలా కొద్దిగా నీళ్ళు, కొంచెం వాటర్.
నెక్స్ట్ మొత్తం ఉడికిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బాండీలో ఒక చిన్న గ్లాస్ అనమాట, అంటే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి.
ఇంకా అయిపోయినట్టేనండి ఫ్రెండ్స్.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసిపోయేటట్టు పెట్టుకుని నీట్గా ఇదిగోండి ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దానిపైన మీరు ఒక ప్లేట్ పెట్టేసి వదిలేసేయండి.
కొంచెంసేపు ఆగి ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని మూత పెట్టుకుని కొంచెం మూత పెట్టుకోవాలా.
ఒక్క పది నిమిషాలు వదిలేసారనుకోండి, ముక్క బాగా ఉడికిన తర్వాత ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నూనె పైకి ఎప్పుడైతే తేలిద్దో అప్పుడు ముక్క బాగా ఉడికినట్టు అర్థం అనమాట.
కూర అయిపోయింది, నూనె పైకి తేలింది కాబట్టి అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని కప్పేసుకొని పైన మీకు గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి.
సో అడుగు అనేది అంటుకోకుండా చూసుకోండి. కర్రీ ఎక్సలెంట్గా ఉండిద్ది. మీకు ఈ వీడియో నచ్చిద్దని నేను అనుకుంటున్నాను.
బాయ్ ఫ్రెండ్స్.
ట్రై చేయండి.
ఇంత కష్టపడి వంట చేసినందుకు నా కోసమన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.